The <laughs> చేతిలో పట్టుకునేది చూస్తే బ్రహ్మకపాలే చూస్తే ఒంటి మీద చూస్తే పావులు కట్టుకునే చర్మం చూస్తే వస్త్రం చూస్తే రక్తం ఏనుగు తోలు పైన కప్పుకున్నది చూస్తే పులితో అవలక్షణాలతో కనపడిన వాడిలా కనపడుతూ కొని ఇటువంటి మూర్తి మంగళకరంగా ఉంటాడండి స్వామి దగ్గరికి ఎవరి పాదాలు పడుకోదో పుష్స పావుల ఓ పక్క రక్తం ఓడుతున్న ఏనుగు చర్మమా ఓ పక్కనేమో మూడు కన్నుల ఓ పక్క చంద్రవంక శంకరుడికి అదే మా స్వామి శ్రీ మహావిష్ణువో మేఘ శ్యామం పితకౌశేయ మాసం శ్రీవత్సం కౌస్తుభోద్ధాసిం పుణ్యోపేతం పుండరీకాయ తాక్షం విష్ణు వందే సర్వలోకైకనాథం అంత అంతాగాడు కదా ఏంటండి ఇలా ఉంటే చిత్రం ఏమిటో తెలుసాండి ఆ శంకరుడి అందం చూసి ముచ్చట పడిపోయి పూజ చేసినవాడు మొట్టమొదటి శ్రీ మహావిష్ణువు ఎంత పూజ చేశాడంటే ఆయన సామాన్యమైన పూజ కాదు కలహత్తీశ్వర శల్లో దిప్పి పొడిచాడు ఏనుగుతో దుప్పటము బువ్వా కలకూటం బ్రహ్మతాము క్రమకు ారాయణుడెట్లు నారీకాళకృష్ణేశ్వర స్వామి నువ్వు చూస్తే ఎనిమిది కట్టుకుని అలాహం ఇలా ఉన్నట్టుంటో అంత అందగారిగా కనపడే శ్రీ మహావిష్ణువు చూస్తే నీ పాదాల దగ్గర కూర్చుని ఇంత పూజ చేసి నీలో సగభాగాన్ని పొందాడు పార్వతీదేవి కన్నా కూడా ముందు పరమశివుడిలో ఉన్నటువంటి భాగాన్ని పొందినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అందుకనే హరిహర మూర్తి అని ఒక మూర్తి